రామగుండంకు మెడికల్ కళాశాలను ప్రసాదించి ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యాలకు రక్షణగా నిలిచిన ఆరోగ్య ప్రదాత కేసీఆర్ అని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. స్థానిక సింగరేణి మెడికల్ కళాశాలలో ప్రథమ సంవత్సరం విద్యార్థులు తొంభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించడాన్ని హర్షిస్తూ బుధవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద కేసీఆర్, కేటీఆర్ చిత్రపటాలకు బీఆర్ఎస్ శ్రేణులు పాలాభిషేకం చేశారు. సందర్భంగా కోరుకంటి మాట్లాడుతూ అనారోగ్యం బారిన పడినప్పుడు ఒకప్పుడు ఉన్నత చికిత్స కోసం హైదరాబాద్కు వెళ్తున్న సందర్భంలో ఎంతోమంది మార్గమధ్యలోనే మృతి చెందిన సంఘటనలు నెలకొన్నాయని అన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్థానిక పరిస్థితులను అప్పటి సీఎం కేసీఆర్, మంత్రి కేటీఆర్కు వివరించి వారిని ఒప్పించి రామగుండంకు మెడికల్ కళాశాల మంజూరు చేయించామని గుర్తు చేశారు. మెడికల్ కళాశాల ద్వారా ఈ ప్రాంత అభివృద్ధి చెందినట్లు చెప్పారు. కళాశాలలో చదువుతున్న ఎంబీబీఎస్ విద్యార్థిని విద్యార్థులు తొంభై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించడం సంతోషకరమని వారికి శుభాకాంక్షలు తెలిపారు. మెడికల్ కళాశాల ఏర్పాటుతో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల సంఖ్య పెరిగిందని, నిత్యం రెండు వేల మంది పేద ప్రజలకు ఉచిత వైద్య సదుపాయాలు పొందుతున్నారని సూచించారు.
పేద కుటుంబాలకు వైద్య సదుపాయాలు దొరకక ఆసుపత్రికి హైదరాబాద్ వెళ్తుంటే ప్రాణాలను సిద్దిపేటలోనే వదిలినటువంటి సంగతులను ప్రత్యక్షంగా చూసినటువంటి మేము ఈ ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు కావాలని ఎమ్మెల్యేగా అయిన తర్వాత అసెంబ్లీలో పలు సందర్భాలలో మాట్లాడి ముఖ్యమంత్రి గారిని జిల్లా కేంద్రం కాకుండా కూడా ఈ ప్రాంతంలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని వారికి ఈ ప్రాంత పరిస్థితులు విన్నవించిన తర్వాత వారు ఈ ప్రాంతం మీద ఉన్న అభిమానం, ఈ ప్రాంత ప్రజల మీద, ఉద్యమకారుల మీద ఉన్నటువంటి ప్రేమాభిమానంతో ఈ ప్రాంతంలో సింగరేణి సంస్థ ద్వారా మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసినటువంటి ఆ సందర్భంలో వారికి ప్రత్యేకంగా మరి ఒకసారి కేసీఆర్ గారికి, సింగరేణి సంస్థ యాజమాన్యానికి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వం ఇలా ఈ ప్రాంతానికి ఒక ముందు చూపు, ఈ ప్రాంతం చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి విధంగా మెడికల్ కళాశాల మంజూరు చేసినటువంటి కేసీఆర్ గారికి మళ్ళొకసారి కృతజ్ఞతలు చేస్తూ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ప్రత్యేకంగా నూట నలభై రెండు మంది విద్యార్థిని విద్యార్థులను కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ యొక్క ఆసుపత్రిలో, మెడికల్ కళాశాలలో చాలా గొప్పగా ట్రీట్మెంట్ అవుతా ఉన్నది. ఒకనాడు నూట ఇరవై నూట యాభై మంది ఓపీ, నూట యాభై మంది ఓపీ వస్తేనే చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రెండు వందల మంది ప్రతిరోజు ఇలా ఓపీగా హాస్పిటల్కి వెళ్తా ఉన్నారు. చాలా మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఆ యొక్క డాక్టర్ సిబ్బందికి, అదేవిధంగా ఏఎన్ఎంలకు, అదేవిధంగా మిగతా ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికుల చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు ప్రత్యేకంగా తెలియజేస్తూ విద్యార్థి.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పాముకుంట్ల భాస్కర్, అయితే శివకుమార్, కల్వచెర్ల కృష్ణవేణి, బాదే అంజలి, గాదం విజయ, నాయకులు నడిపల్లి మురళీధర్రావు, మెతుకు దేవరాజ్, నూతి తిరుపతి, చల్లగురుగుల మొగిలి, బొడ్డుపల్లి శ్రీనివాస్, అడప శ్రీనివాస్, జాయిద్ పాషా, పీచర శ్రీనివాస్, ఇంజపురి నవీన్, కోల సంతోష్ గౌడ్, రాజేశం, యాసర్ల తిమోతి, కౌటం బాబు, జడ్సన్, జిట్టవేణి ప్రశాంత్ కుమార్ తదితరులతో పాటు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.